Bible భాష్యానికి స్వాగతం. నెమ్మది లేకుంటే సమస్తము వ్యర్థం. నెమ్మది అనేటువంటి ఇట్టి తెలుగు పదానికి నానా అర్థాలు తెలుగు నిఘంటువులో ఇవ్వబడ్డవి. ప్రశాంతత అని, నిదానమని, నిమ్మలమని, శాంతము అని, స్వాంతనము అని, ఉపశమనం అని కూడా నానా అర్థాలు ఇవ్వబడ్డాయి. ప్రపంచం వేగంగా మారిపోతుంది మిత్రమా. ఈ కాలంలో ప్రతి మనిషి ఒక నిత్య పోరాట జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. వృత్తిపరమైనటువంటి ఒత్తిడులు, వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సమస్యలు, సామాజిక బంధాలు, ఇవన్నీ మన మనస్సును వేళ్లాడిస్తాయి. ఈ ఒత్తిడిని తగ్గించుకోవడానికి, సంతోషంగా ఆరోగ్యంగా జీవించేందుకు నెమ్మది లేదా శాంతి లేదా స్వాంతనం ఎంతో అవసరం. నెమ్మది యొక్క ప్రాముఖ్యత కారణం, ఆరోగ్యానికి నెమ్మది హితమైనది. మంచి నిర్ణయాలకు నెమ్మది దారితీస్తుంది. సంబంధాలను నెమ్మది బలపరుస్తుంది. ఉత్పాదకత నెమ్మది పెంచుతుంది. అందుకే మనము దేవునిని కీర్తించేటప్పుడు నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు నెమ్మదినిచ్చెను అని మనము కీర్తనలు పాడతాము. నెమ్మది అనేటువంటి తెలుగు మాధ్యమ పదానికి హిబ్రూ భాషలో మార్గోవా అనేటువంటి పదం వాడబడ్డది. ఈ మార్గోవా అనేటువంటి పదం it has been derived from the root రాఘా, which means to rest or to be at ease. మార్గోవా అనేటువంటి హీబ్రూ పదం విశ్రాంతిని, ప్రశాంతతను సూచిస్తుంది. ఇది తరచుగా మానవుని యొక్క శారీరకంగా మరియు ఆధ్యాత్మికంగా శాంతి లేదా ప్రశాంతినిచ్చేటువంటి స్థితిని వివరించడానికి మార్గోవా అనేటువంటి హీబ్రూ పదం పవిత్ర గ్రంథమైన Bible లో ఉపయోగించబడుతుంది. Bible సందర్భంలో ఇది దేవుడు తన ప్రజలకు అందించేటువంటి విశ్రాంతిని లేదా శ్రమ నుండి విరమణను లేదా దేవునిపై నమ్మకము ఉంచడము ద్వారా మనిషిలో వచ్చే అంతర్గత శాంతిని సూచిస్తుంది మార్గోవా అనే హీబ్రూ పదం. నేటి యాంత్రిక జీవితంలో నెమ్మది కోల్పోతున్నటువంటి మనిషి మళ్ళీ దాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి మిత్రమా. మనస్సు ప్రశాంతంగా ఉంటేనే నిజమైన ఆనందాన్ని అనుభవించగలం. శాంతమే.